ఏపీలో చంద్రబాబు కొత్త ప్రాజెక్ట్. రూ. లబ్ధిదారులకు నెలకు పదిహేను రూపాయలు వేల. ఏపీలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతృత్వంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఎన్డీఏ ప్రభుత్వం అధికారాన్ని చేజిక్కించుకుంది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు పాలన సాగిస్తున్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పులను సరిదిద్దాలి. పింఛను నాలుగు వేల రూపాయలు పెంచి మూడు నెలల బకాయి మూడు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు ఇచ్చారు. రాజధాని పరిధిలోని పెనుమాక గ్రామంలోని లబ్ధిదారుల నివాసానికి చంద్రబాబు స్వయంగా వెళ్లి పింఛన్ పంపిణీ చేశారు. ప్రభుత్వం నుంచి కీలక ప్రకటన. ఈ సందర్భంగా పింఛన్ పంపిణీకి ముందు ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. పదిహేను వేల రూపాయలు పింఛన్ పథకం గురించి సమాచారం ఇచ్చారు. మంచం మీద నుంచి లేవలేని వారికి ప్రభుత్వం త్వరలో పింఛను అందించబోతోందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు వెల్లడించారు. ఒంటరి మహిళలు, సంప్రదాయ చెప్పులు కుట్టేవారు, ట్రాన్స్జెండర్లు, వృద్ధాప్య వేతన జీవులు, వితంతువులు, కల్లుగీత కార్మికులు, డాపు కళాకారులు, చేతివృత్తిదారులు, మత్స్యకారులు, ఏఆర్టీ, పిఎల్హెచ్ఐవి లకు గతంలో మూడు వేల రూపాయలు. ఇక నుంచి అతని పింఛను నాలుగు రూపాయలు వేలకు పెంచారు. అంటే వారికి వెయ్యి రూపాయలు రెట్టింపు పెన్షన్. మల్టీఫార్మ్ లెప్రసీ, వికలాంగుల పెన్షన్ కూడా పెంచారు. ఇంతకు ముందు మూడు వేల రూపాయలు పొందుతున్నప్పటికీ చంద్రబాబు ప్రభుత్వం ఆరు రూపాయలు వేలకు పెంచింది. అవి రెట్టింపు అయ్యాయి. పూర్తిగా వికలాంగులకు నెలకు పదిహేను వేలు. వీల్ చైర్ లేదా మంచానికి పరిమితమైన దివ్యాంగులకు పదిహేను వేలు. ప్రమాద బాధితులు, మస్కులర్ డిస్ట్రోఫీ కేసులకు పదిహేను వేల రూపాయలు. గతంలో ఐదు వేల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. అవి రెట్టింపు అయ్యాయి. గుండె మార్పిడి, కాలేయం, కిడ్నీ కోసం అతనికి రూ. ఐదు వేలు కాగా ఇప్పుడు వారి వద్ద రూ. పది వేలు. అలాగే దీర్ఘకాలిక వ్యాధులున్న వారికి పదివేల రూపాయలు ఇస్తున్నారు.